మీ ఇంట్లో కందిపప్పు అయిపోయా అయితే ఇబ్బంది ఏం లేదు. పెసలు పెసరపప్పు ఉంటే చాలు, మనం పప్పు వండుకోవచ్చు. పెసరపప్పులో టమాటా కలిపి పప్పు కూడా వండుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తేలింది ఏంటంటే పెసరపప్పు అధికంగా తీసుకుంటే శరీరంలో కొవ్వురంతా కరిగిచ్చేస్తుంది. కాబట్టి సన్న పడాలి అనుకునే వాళ్ళు పెసరపప్పుని రోజు ఆహారంలో తీసుకుంటే మీరు బరువు తగ్గుతారు. అలాగే ప్రోటీన్ కూడా బాగా లభిస్తుంది పెసరపప్పు నుంచి.
ముందుగా పెసలను కానీ పెసరపప్పును కానీ తీసుకోవాలి. తగినంత నీటిని పోసుకోవాలి. తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తగినంత చింతపండు వేసుకోవాలి. పసుపు, ఉప్పు వేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేదాకా ఆగి ఆపేసుకోవాలి. ఈ పప్పు చాలా తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఉడికినాక తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని బాగా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత తాలింపు సిద్ధం చేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చివర్లో కాస్త కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత తాలింపును పప్పులో వేసుకోవాలి. చాలా ఈజీగా చాలా తొందరగా ఈ పప్పు రెడీ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ ఫుడ్ పెసరపప్పు అనేది. ఇంకా తాలింపు వేసుకున్నాక సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. అధిక బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ప్రతిరోజు పెసరపప్పును ఆహారంలో భాగం చేసుకోండి.